హాయ్ అండి, welcome to Lekha's Recipes. ఈరోజు మనం చాలా సింపుల్గా ఈజీగా బ్యాచిలర్స్ కూడా చేసుకునే అంత ఈజీగా ఈ ఎగ్ రైస్ని మనం ప్రిపేర్ చేసుకుందాం. ఇది మిగిలిపోయిన అన్నంతో కూడా రెడీ చేసుకోవచ్చండి. లేదంటే ఏదైనా కర్రీస్ అలా అవైలబుల్గా లేనప్పుడు కూడా మనం సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికోసం ముందుగా ఒక కడాయి తీసుకొని దాన్ని వేడి చేసుకొని రెండున్నర టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఒక మూడు ఎగ్స్ని ఒక గిన్నెలో వేసేసుకొని ఒక పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ నిమ్మరసం వేసేసి బాగా బీట్ చేసుకొని వేడివేడిగా ఉన్న ఆయిల్లో ఈ ఎగ్ని వేసేయాలి. వేసేస్తే ఇప్పుడు మీరు చూసే విధంగా చాలా ఫ్లఫీగా అవుతుందన్నమాట. మనం నిమ్మకాయ పిండుకోవడం, ఉప్పు వేసుకోవడం ఎందుకంటే మనం ఎగ్స్ వేసుకున్నప్పుడు స్మెల్ అనేది రాకుండా రైస్ అనేది చాలా బాగుంటుంది. ఇది లంచ్ బాక్స్లో కూడా పెట్టుకోవడానికి మనకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని తీసి ఒక బౌల్లో వేసుకొని ఇప్పుడు అదే కడాయిలో మళ్ళీ ఒక రెండున్నర టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక చిన్న ఆనియన్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒక మూడు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న టమాటోని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. గింజలు తీసేసి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకుని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకుని వేసేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు వీటిని కూడా కొంచెం చిటపటలాడించుకున్న తర్వాత పూర్తిగా ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసేసుకొని ఒకసారి మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకటిన్నర కప్పుల రైస్ని అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. రైస్ అనేది అప్పుడే వండుకుంటే కొంచెం ముందుగానే వండుకొని చల్లార్చుకోవాలండి. మనం ఏ ఫ్రైడ్ రైస్లు చేసినా కూడా రైస్ అనేది చాలా పొడి పొడిగా ఉండాలి. రైస్ ఎప్పుడూ కూడా ఇలాంటి ఫ్రైడ్ రైస్లకి వార్చి వండుకోవాలండి. అప్పుడైతే మనకి రైస్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న రైస్లోకి ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్ని వేసేసుకోవాలి. ఎగ్ అనేది చాలా ఫ్లఫీగా రావాలండి. అప్పుడైతే మనకి ఎగ్ రైస్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా వేసేసుకొని బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. రైస్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో ఎలాంటి సాసులు కూడా వేయాల్సిన అవసరం లేదు. ఒకసారి మీరు ట్రై చేశారంటే మీకు దీని రుచి అనేది తెలుస్తుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ ఎగ్ రైస్ని మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చిందండి ఎగ్ రైస్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Lekha's Recipes ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.